తోడుగా నేను ఉంటాను. చంద్రబాబు నాయుడు ఒకవేళ దళితులు మీ వాళ్ళేనా అనేటట్టుగా అయితే అవును.
చంద్రబాబు నాయుడు నీ అంత ఖాళీగా లేడులే, ఖాళీగా ఆయన ఏం అడప నొంగతలేడు. ఆయన పని ఆయన చేసుకోండి పాపము, ఆయనకి ఎంత పని ఉందో అర్థమైందా? నువ్వంటే బేకార్ నా కొడుకు కాబట్టి అట్టా అడక దెంగతా ఉన్నావు కాబట్టి ఏందేందో మాట్లాడుకుంటున్నావు. కానీ ఆయనకి అందరికీ మంచి చేయాలా బాగు చేయాలా అనే ఉద్దేశంతో వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. నువ్వు మాత్రమే ఇదిగో పేటీఎం బ్యాచ్ని వేసుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చుకునేది, ఏందేందో మాట్లాడుకుంటా ఉన్నావు పిచ్చి పిచ్చిగా, అర్థమైందా? దానికి మించి ఇంకేది లే పాపం. వాళ్ళు కూడా ఏంటంటే ఏదో ఒక 100 రూపాయలు 1000 రూపాయలు ఇస్తున్నా కాబట్టి అని అనుకున్నారు. ఎందుకురా ఇవన్నీ మానేసి మంచిగా మనిషిగా ఒక కనీసం ఒక నెలన ఉండేవరా, ఒక నెలన మంచిగా ఉండే మనిషిలాగా ఉండేవి. ఓడిపోయినప్పుడు మనకేం కావాలా? పేషెన్స్ కావాలా. ఎట్టరా ఎందుకు ఓడిపోయాను, ఇలా చేయకుండా మంచి చేస్తుంటే బాగుండు.